Welcome to Q double I news. నేను మీ శ్రీనివాస్. తెలుగు latest news update కోసం మన క్యూ డబల్ I news ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పినకోట పంచాయతీలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో panchayat secretary Satish Kumar, V R O Ramakrishna, Telugu Desam party కార్యకర్తలు డి రాజు, డి బాబు, సన్యాసి దొర, జనసేన పార్టీ కార్యకర్త సిహెచ్ ఠాగూర్, సచివాలయం స్టాఫ్ తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంపై పినకోట సచివాలయ పరిధిలో ప్రజలు ఏమనుకుంటున్నారో మన క్యూ డబల్ I news ప్రతినిధి జయరాజ్ పూర్తి వివరాలు మీకు అందించే ప్రయత్నం చేస్తారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పినకోట పంచాయతీలో ఇది మంచి ప్రభుత్వం అనే ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. మరి ఈ ప్రోగ్రాంకి తెలుగుదేశం కార్యకర్తలు, అలాగే సచివాలయం స్టాఫ్, సెక్రటరీ గారు కూడా మనతో ఉన్నారండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఉన్నారండి. మరి ఈ ప్రభుత్వం ఎటువంటి కార్యక్రమాలు చేపడుతుందో, ఎటు రీతికి సం ఈ పంచాయతీని డెవలప్ చేస్తుందో నేరుగా మరి కార్యకర్తను అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే అండి.
నమస్తే అండి. మా ఈ పాడేరు అల్లూరి సీతారామరాజు జిల్లా గిరిజన ప్రాంతాల్లో కొన్ని సమస్యలు ఉన్నాయండి. అంటే కొన్ని గ్రామాలకి త్రాగునీరు అంటే స్వచ్ఛమైన నీరు పథకాలు లేవు. అలాగే బడి గుడి అనే కార్యక్రమాలు కొన్ని నిషేధంగా ఉన్నాయి, కొద్దిగా సంతృప్తికరంగా లేవు. అందుకు సంబంధిత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సత్వరమే స్పందించి మారుమూల ప్రాంతాలకు రహదారులు, మంచినీటి కార్యక్రమము కల్పించాలని కోరుతూ, అలాగే ఈ మొన్న వచ్చిన తుఫాను కారణంగా వసతులు కోల్పోయిన జనాలకి చేయూతలు అందించాలని కోరుచున్నాం. మేము కూడా ఒక ఈ సత్యసాయి ట్రస్ట్ ద్వారా వెళ్ళి రాజమండ్రిలో పునరావాసం కల్పించి వాళ్ళకి బట్టలు కానీ బియ్యం కానీ ఇలాంటివి అందజేసామండి. సత్వరమే కొద్దిగా ప్రభుత్వం కొద్దిగా స్పందించి ఈ కార్యక్రమాల్ని బృహత్త కార్యక్రమంగా చేపట్టి ప్రజల ఆదరాభిమానాన్ని పొందాలని కోరుతున్నాం.
మరి సూపర్ సిక్స్ ఈ పెట్టారు కదండి, చాలా మంది ప్రశ్నిస్తున్నారు. ఈ అమ్మఒడి కానీ లేదనుకుంటే రైతు భరోసాలు కానీ ఇప్పటికీ వేయలేదు, ప్రభుత్వం ఏం చేయబోతుంది, మమ్మల్ని విడిచిపెడతారని ప్రజలు అంటున్నారు. దీనికోసం మీ అభిప్రాయం ఏంటి?
అదే రైతులకు ముఖ్య కార్యక్రమం ఏమిటంటే పెట్టుబడి నిధులుగా ఇస్తామనేసి అన్నారు. మరి నాట్లు అయిపోయి గాబులు తీయడం అవుతుంది, పంట ఇంకా రెండు మూడు పోతే పంట చేతికి వస్తుంది. కానీ ఇంతవరకు దానికి సంబంధించిన మరి రైతు భరోసా ఇంతవరకు ప్రజలకు అందలేదు. ఈ కార్యక్రమం కూడా త్వరగా చేపడతారని కూటమి ప్రభుత్వానికి మనవి చేసుకుంటున్నాను.
మరి ప్రభుత్వం ఎటు రీతికి డెవలప్ చేయబోతున్నది ఈ ప్రాంతాన్ని?
ఈ ప్రాంతాన్ని విద్య, వైద్యం, మంచినీరు ఇలాంటి కార్యక్రమాలన్నీ త్వర త్వరగా, ఎందుకంటే మొన్న సంక్షోభం జరిగింది, ఆ విజయవాడ ఇది కొట్టుకుపోవడం మొత్తం రాష్ట్రం అంతా అల్లకల్లోలంగా జరిగింది. అన్నీ చూసుకొని త్వరలోనే ఈ కార్యక్రమాలన్నీ చేపడతారని తెలియజేసుకుంటున్నాను.